హాయ్ అందరికీ, చింతకాయల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గిన్నె పెట్టేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చింతకాయ ముక్కలను ఉడికించుకోవాలి. చింతకాయ పులుసుకు కావాల్సినవి: కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఒక ఉల్లిపాయ ముక్కను కట్ చేసుకొని వేయించుకోవాలి. ఐదారు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా వేగేలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ టమాటాను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు బెండకాయ ముక్కలను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగేలా కలుపుకోవాలి. ఒక చెంచా ఉప్పును వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత బాగా కలపాలి. ముందుగా ఉడకబెట్టుకున్న చింతకాయ ముక్కలను ఇలా వడగట్టుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. గోధుమ పిండి లేదా బియ్యం పిండి అయినా సరే రెండు మూడు చెంచాల బియ్య పిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఈ పిండిని ఇందులో వేసుకోవాలి. ఉండలు లేకుండా ఉండాలంటే బాగా కలపాలి. ఒక నిమిషం పాటు కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. చిక్కబడింది అంటే చింతకాయల పులుసు రెడీ అయింది. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి.